హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నా కామెంట్లు అయితే చెప్పండి. ఇంక ఈరోజు అయితే పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఎందుకంటే మా చిన్నోడికి అంత స్కూల్ గొడవ లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా నిదానంగా అయితే చేసుకున్నామండి పూజ. ఇంకోటి మా శివయ్య అయితేని. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్నోడు అయితే సోనిగడికి స్నానం చేయించమని చెప్పాను. ఎందుకంటే వాడు 9 గంటలకు వెళ్తాడు కదా అనేసి ఇంక మేమైతే స్నానం చేయించమని చెప్పాను. ఇంక ఇక్కడ దానికి స్నానం అనేసరికి మేము స్నానం అంటాం. చైన్ అయితే రోజు కట్టనండి, స్నానం చేయించేటప్పుడు మాత్రమే కడతాను. చైన్ వేసేసరికి దానికి అర్థమైపోద్ది, ఇంక అస్సలు రాదు. ఇంక బలవంతంగా అయితే పైకి తీసుకెళ్ళి ఇంక వాడిని అయితే చేయించమన్నాను. ఎందుకంటే నేను చేయడానికి నేను పొద్దున్నే స్నానం అయితే అయిపోతుంది, నాకు ఇలాంటి పనులు చేయడానికి పెద్దగా కుదరట్లేదు అనేసి ఇంక ఇవి ఈ రోజు అయితే వాడికి అప్పచెప్పాను. 10 రోజులు అయిపోయింది కదా అని చెప్పి ఇంక ఇక్కడ వాడికి అప్పచెప్పేసి నేనైతే కిందకు వచ్చేసి ఇంకా మళ్ళీ క్యారేజీ పెట్టాలి కదా, క్యారేజీ స్వామి పట్టుకెళ్తానన్నారు కొంచెం లేట్ అయినని. ఇంకా అందుకని చెప్పేసి పప్పు మామిడికాయ అలాగే పన్నీరు ఫ్రై చేద్దామని, పన్నీర్ ఇంట్లో పాలు ఉండిపోయినాయి కదా, కొంచెం పన్నీర్ కింద చేసేద్దామని చెప్పేసి పన్నీర్ అయితే చేసేసానండి. ఇంకా అలాగే ఇక్కడ ఈయన అదే అంటున్నారు, అయిపోయింది వికెట్ డౌన్ అయిపోతుంది ఏంటి అంటున్నారు. ఇంక నేను అంతా అయితే చాలా నీరసంగా అయిపోయింది, కొంచెం జ్వరంగా కూడా వచ్చేసింది. అప్పుడే 4 రోజుల నుంచి కొంచెం జ్వరంగా అయితే ఉంటుంది, ఎందుకో తెలియట్లేదు. డాక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాను, ఇంజక్షన్ అయితే చేయించుకుని వచ్చాను. కానీ చూడాలని 2 రోజులు అయితే పొద్దునుంచి బాగానే ఉంటుంది. కొంచెం 3, 4 అయ్యేసరికి అయితే కొంచెం వికారంగా తలపోటు ఇలా ఉంటుంది. ఇంకా పొద్దున్నే లేగడం గురించో ఏమో మరి నాకు తెలియదు, తలస్నానాల గురించో మరి ఇంకైతే చూడాలి. ఇక్కడైతే ఇంకా పప్పు కూడా తాలింపు వేసేసుకుంటున్నానండి. నిన్నైతే అసలు ఏ పని చేయలేకపోయాను, వంట మాత్రమే చేశాను. అందులోకి నిన్న మొన్న కూడా ఉపవాసాలు కదండి, ఇంక అందుకో ఏమో మరి చాలా నీరసం అయిపోయింది. ఇంక ఇలాగే పప్పు తాలింపు అయితే వేసేసి ఇంకా టిఫిన్లకి అయితే బజ్జీలు అవి వేసేసి ఇంక ఇలాగే ఇవాళ అయితే మాత్రం వంటగది అయితే చాలా చిరాగ్గా అయిపోయింది పొద్దున్నుంచి. నేను ఇంక సరిగా అంటే వంట మీద పెద్దగా దృష్టి పెట్టలేక ఇంకా చాలా చిరాగ్గా అయిపోయింది. ఇంక పప్పు కూడా అంతే అండి, మామిడికాయ కూడా సరిపోయినంత వేయలేదు నేను, చాలా చప్పగా అనిపించింది. ఇంకా అలాగే మా చిన్నోడికి అయితే స్నాక్స్ అయితే పెడుతున్నాను, స్నాక్ బాక్స్ అయితేనే. వాడు పొద్దున్నే టిఫిన్ అస్సలు చేయడు, విసిపించేస్తాడు. ఇంటి దగ్గర ఉంటే కొంచెం 10 ఆ టైంకి అలా తింటాడు బాగానే, కానీ స్కూల్కి వెళ్తే మాత్రం మనం ఏం పెట్టినా ఇంకా ఆడికి అసలు నచ్చదు. ఆడికి నచ్చిన ఫుడ్ పెట్టినా ఆడికి నచ్చదు. ఇంక సర్లే మరి ఆకలి వస్తుంది కదా కాసేపటికి అని చెప్పి ఇలాగ స్నాక్స్ అవి పెడుతున్నాను. ఇంక ఈయన అదే అంటున్నారు, ఎన్నాళ్ళు పెడతావు ఏంటి అని చెప్పి, ఎన్నాళ్ళైనా పెట్టొచ్చులే అనేసి ఇంక ఇక్కడ నేనైతే క్యారేజీ పెట్టేసి మా చిన్నోడిని అయితే పంపించేసి, అసలు స్నాక్స్ పెట్టానండి, క్యారేజీ ఇంకా పెట్టలేదు. మా చిన్నోడిని అయితే పంపించేసి ఇంకా స్వామికి అయితే టిఫిన్ వేస్తున్నాను. స్వామి కూడా అంతే అండి, వెంటనే తినరు, 9:30 10 అయ్యేదాకా తినరు. ఇంక నాకు ఇక్కడ ఎలా పనులు ఇలాగే ఉండిపోతే గబగబా ఎవరో ఒకరు తినేసి వెళ్ళిపోతే నేను ఆ పని చేసుకోవచ్చు. కానీ నేను ఇల్లు చక్కబెట్టుకోవడానికి అయితే చాలా లేట్ అయిపోతుంది. ఇంక ఈ బజ్జీలు అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయండి. అంటే షేప్ అయితే సరిగా రాకపోవచ్చేమో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పటికప్పుడు కలిపాను, కలిపినా కూడా చాలా బాగుంది. పిండి ఎక్కువ పెరిగేసి కలిపేసాను, మా చిన్నోడికి తెలియకుండా, అటు తెలిసిందంటే మళ్ళీ తిండి అని చెప్పి.
అంటే తెలియకుండా బాగా పిండేసి కలిపి వాళ్ళు చాలా కమ్మగా అయితే ఉన్నాయి. పులవలేదు కానీ బాగున్నాయి, చాలా గుల్లగా కూడా వచ్చినాయి. ఇంకా అలాగే చట్నీ కూడా చేసేసాను, కొత్తిమీర టమాటానే చేసేసి ఇంక వీళ్ళకైతే టిఫిన్ ఇచ్చేసి ఇంక నేను కూడా టిఫిన్ తినేసి ఇంకా చాలా ఉండిపోయినాయండి నిన్న అంతా. ఇంకా పూజలు అయ్యాయి అంటే కొంచెం ఇల్లు అంతా కొంచెం గత్తరగా ఉంటుంది కదా, ఇంకా ఇవన్నీ అయితే చేయాలి. నిన్నైతే దేవుడిని ఒక్కటే కదిపేసి ఊరుకున్నాను. ఇంకా కదిపేసి ఊరుకుని ఇంకే పని అయితే చేయలేదు. ఇంక ఇవాళ అయితే చేయాలి ఇంక పనులన్నీ. చక్కబెట్టలే అంటే పనులు అంటే పెద్ద పనులు ఏం కాదు, అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ చక్కబెట్టడం అంతే. ఇంకా అవన్నీ గత్తరగా ఉన్నాయి, అవన్నీ చూడాలి. ఇంక ఇక్కడైతే పన్నీరు ఫ్రై కూడా చేసుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి, చాలా ఉట్టే తినేసి పప్పులతోటి పప్పుచారుతోటిని అంత బాగుంటుంది ఇది. ఇంక ఈ పన్నీర్ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మా స్వామి ఈరోజు కుమ్మిసలివిడి అయితే అడిగారు. తను అసలు ఏమి అడగరు ఎప్పుడూను, కానీ ఈరోజు అయితే కుమ్మిసలివిడి అడిగారు. మొన్న అడిగారు పౌర్ణమి రోజుని, ఇంకా అడిగారు కదా అని చెప్పి నేనైతే కొంచెం బియ్యం నానబెట్టి ఓ పక్కన అది ఓ పక్కన ఇది అన్నట్టు ఉందండి. కొంచెం కొట్టడం, ఆ వంట పని చూసుకోవడం కొంచెం ఎలాగైతే అవుతున్నాయి. కుమ్మిసలివిడి కూడా అయిపోయింది, అది కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా మళ్ళీ తర్వాత అయితే ఇంక నేనేం తీయలేదండి, ఆ చక్కబెట్టులోనే ఉన్నాను. ఇంక మధ్యాహ్నం ఇదైతే 3 గంటల నుంచి మళ్ళీ తీసాను. భోజనాలు అవి అయిపోయిన తర్వాత మళ్ళీ గుమ్మాలు అయితే తుడుచుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ శివయ్యని నిమజ్జనం చేయాలి కదండి. ఇంకా అలా నిమజ్జనం చేయాలి కదా అని చెప్పి నేను కొంచెం తొందరగానే చేసేసుకుంటున్నాను. మధ్యాహ్నం పనులు కూడా 2:30 3 కల్లా మొదలు పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ 4, 4:30 కల్లా శివయ్యని అయితే నిమజ్జనం చేయడానికి వెళ్తాను కాబట్టి ఈ లోపు అయితే ఇంక మొత్తం క్లీనింగ్ పనులన్నీ పూర్తయిపోతాయి. ఇంకా తర్వాత అయితే మళ్ళీ పువ్వులకి వెళ్ళడం, పువ్వులు కోసుకుని తెచ్చుకోవడం, ఇంక ఇలా అన్నీ సరిపోతాయి. మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చి స్టవ్ అవి కడుక్కోవడం, మళ్ళీ స్నానం చేయడం, స్వామికి టిఫిన్ అది పెట్టడం, ఇంక ఇంతే అండి. రోజు అయితే ఇంక ఇలాగే ఉంటుంది. బట్టలు ఉంటే ఆరేసినవి తెచ్చుకోవడం, ఇవే సరిపోతాయి. కానీ ఇంక బయట పనులు అయితే అసలు ఏం అవ్వట్లేదు, కొత్త పనులు అయితే ఏం అవ్వట్లేదు, క్లీనింగ్ పనులు ఇంక ఇదే రోజు పనులు అవుతున్నాయి. ఇంక ఇక్కడైతే దేవుడి దగ్గర కొబ్బరి చెక్కలు ఉండిపోయినాయి కదండి, అవి అయితే ఇంకెవరికి పెట్టకూడదు, మేమే తినాలి. ఇంక అందుకని చెప్పేసి కొంచెం బెల్లం వేసి కొబ్బరి కూర చేసేసి ఉండల కింద అయితే చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే చేసానండి సాయంత్రం. ఇవైతే అయిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత కొంచెం బాక్స్లో పెట్టేసి హాల్లో బాక్స్ హాల్లో పెడితే ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుంటారులే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఉండలు చుట్టుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి వచ్చేసి నేను క్వాంటిటీలు అవి చూసుకోనండి, నాకు ఎంత అనిపిస్తే అంత వేసేస్తాను అనేసి. నాకు పెద్దగా స్వీట్ గురించి అయితే పెద్దగా తెలీదు, అంటే ఎవరొకరు చూపించడే తప్ప నాకైతే తెలీదు పాకాలు అవి ఇవిని. ఇంకా అందుకని చెప్పి అత్తయ్య గారిని అయితే పిలిచి అత్తయ్య గారికి కూడా ఇచ్చి టేస్ట్ అయితే చేయమని చెప్దామని అత్తయ్య గారిని అయితే రమ్మంటున్నాను. మామయ్య గారు వద్దన్నారు, స్వామి అయితే పూజ చేసేదాకా ఏమీ తినరు కదండి. ఇంకా అందుకని చెప్పి రోజు అయితే మా చిన్నోడు మా అమ్మగారి ఇంటికి వెళ్ళాడు, రేపు సెలవు అని చెప్పి, రేపు మా అమ్మగారి నోవులు అని చెప్పేసి. ఇంకా అందుకని మా చిన్నోడు రాలేదని మా సోని కొంచెం డల్గా కూర్చుని ఉంది. అదే నన్ను అదే అడుగుతున్నాను, అన్నయ్య రాలేదా అన్నయ్య రాలేదా అంటే చూస్తుంది. ఇంక ఇక్కడైతే స్వామికి కూడా కొంచెం నీరసంగానే ఉందంటండి. ఇంకా అందుకు కూర్చున్నారు, అలాగే ఎవరో ఫోన్ చేస్తే మాట్లాడుతున్నారు. ఇంక ఈ లోపు అయితే అత్తయ్య గారు వచ్చారు. అత్తయ్య గారికి అయితే ఇచ్చాను స్వీట్ అది సరిపోయిందా అని చెప్పి సరిపోయిందన్నారు. మేమైతే పెద్దగా ఎవరో తినమండి, వాళ్ళిద్దరే తింటారు. ఎప్పుడైనా తింటే స్వామి తింటారు, మా చిన్నోడు తింటాం. నేను అంత స్వీట్లు అయితే పెద్దగా ఇష్టంగా ఏమీ తినేయం.
ఇంక ఇక్కడైతే దీన్ని అందరినీ పలకరించాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య లేడని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు పలకరించాల్సి వస్తుంది. ఇంక ఇలా పిల్లలు ఎవరు లేకపోయినా దీనికి ఇలా డల్ అయిపోతుందండి, ఎందుకంటే దానికి అలవాటు కదా. మా చందు గడి వెళ్ళిన కొత్తలో కూడా ఇలాగే ఉండేది. వాళ్ళకైతే వీడియో ఇంతేంటి, ఓకేనా, బాయ్.